గ్రహణ సమయంలో రోకలిని ఎందుకు నిలబెట్టేవారో మీకు తెలుసా? తెలుసుకోవాలంటే ఇప్పుడే ఈ వీడియోని చివరి వరకు చూడండి. పూర్వం టీవీలు, గడియారాలు లేని కాలంలో ప్రజలు గ్రహణం పట్టింది, విడిచింది తెలుసుకోవడానికి రోకలిని పళ్ళెంలో నీళ్లు పోసి నిలబెట్టేవారు. రోకలి నిలబడి గ్రహణం పట్టింది అని, రోకలి పడిపోతే గ్రహణం విడిచింది అని భావించేవారు. అసలు మనం శాస్త్రకోణంలో తెలుసుకోవాలి అంటే గ్రహణ సమయంలో ఖగోళ శక్తులు అంటే సూర్యుడు, చంద్రుడు, భూమి ఒకే రేఖ అంటే ఒకే యాక్సిస్ పైన ఉంటాయి. ఈ సమయంలో సూర్య చంద్రుల గురుత్వ శక్తులు కలిపి భూమి ప్రభావం చూపుతాయి. ఈ ప్రభావం భూమి ఆకర్షణ అంటే ఎర్త్ గ్రావిటీకి ఆపోజిట్ డైరెక్షన్లో పనిచేసి రోకలు నిలబెట్టడం కొంచెం ఈజీ అవుతుంది. రోకలి పొడుగ్గా, పీఠం చిన్నగా ఉండడం వల్ల సాధారణంగా నిలబెట్టడం కష్టం. కానీ వస్తువు యొక్క వెయిట్ పీట మీద సరిగ్గా పడితే అది నిలబడుతుంది. ఇత్తడి పళ్ళెంలో నీళ్లు పోసి మధ్యలో రోకలిని ఉంచితే నీటి అణువులు మధ్య క్లోహిన్ అనే ఫ్లోరస్ వస్తువును కొంత స్థిరంగా నిలబడతాయి. ఇప్పటికీ పల్లెటూర్లలో ఇదే సాంప్రదాయం కొనసాగుతూనే ఉంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.